అయ్యప్ప. ఈరోజు శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఇరవై తొమ్మిదవ రోజు ఈరోజు వల్లీపురం విలేజ్కి వచ్చాము. ఇక్కడ అమ్మవారి టెంపుల్లో భిక్ష ఒలియమ్మన్ ఒలియమ్మన్ టెంపుల్. ఇక్కడ ఒకసారి ఆలయ విశేషాలు ఏంది అడిగి తెలుసుకుందాం. ఈ టెంపుల్లో స్వామి శరణం, అయ్యప్ప శరణం. టెంపుల్ అయితే చాలా బాగుంది, ఇక్కడ చాలా మంచిగా ఉంది.
స్వామి ఊరి పేరు ఏంటండి?
వల్లీపురం విలేజ్ అమ్మవారి టెంపుల్ వల్లీపురం.
వల్లీపురం.
చూడండి టెంపుల్ ఎంత బాగుందంటే అసలు మంచి మామూలుగా లేదు, చాలా బాగుంది. చూడండి అమ్మవారి టెంపుల్ చాలా మంచిగా ఉన్నది. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇక్కడ మా పంతులు గారితో మేము వెళ్తున్నాము, ఆల్రెడీ టెంపుల్కి లోపలికి వెళ్తున్నాము. చూడండి చాలా మంచిగా ఉంది అమ్మవారి టెంపులే కానీ చాలా ఎక్సలెంట్. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. ఈరోజు రోజుకో టెంపుల్ చేస్తున్నాను, కానీ ప్రతి ఒక్కరు చూసి లైక్ కొట్టి షేర్ చేయండి ప్రతి ఒక్కరు. కానీ చాలా మంచిగా ఉన్నది అమ్మవారి టెంపుల్ ఇక్కడ. చాలా రోజుల తర్వాత ఈ తమిళనాడు రాష్ట్రంలోని ఈ తమిళనాడు రాష్ట్రంలోనే వచ్చాము. అమ్మవారి టెంపుల్ చాలా మంచిగా ఉన్నది చూడండి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం గురుస్వామి. చెప్పండి ఆలయ విశేషాలు చెప్పండి.
స్వామి
చూడు అమ్మవారి టెంపుల్ అయితే ఒక చాలా మంచిగా ఉన్నది, చాలా బాగున్నది. ఇక్కడ ఆ స్వామి కొంచెం బయటికి వెళ్ళారు, వస్తామని చెప్పారు.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి,
ఇప్పుడు చూడు
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. మేము ఈరోజు హైదరాబాద్ నుంచి శబరిమలకు బయలుదేరాం స్వామి.
ఇరవై తొమ్మిదవ రోజు
ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు మహాపాదయాత్ర చేస్తున్నాం స్వామి. అందులో భాగంగా తమిళనాడులో మల్లీపురం మల్లీపురం గ్రామం వల్లీపురం గ్రామంలో అమ్మవారు ఎవరమ్మా? మల్లి అమ్మ, వల్లీపురం అమ్మవారు.
ఒల్లియం
ఆ అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఆమె దర్శనం మహాభాగ్యం స్వామి. ఆమెకు ఎంతో మహిమగల్ల తల్లి. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు స్వామి, ఇక్కడ ఉన్న వచ్చి వాళ్ళు అమ్మను ఏమి కోరుకుంటే అది తక్షణమే తీరుస్తుందని చెప్పారు స్వామి. ఈ వల్లీపురం అమ్మవారు ఓ మహా అద్భుతమైన విగ్రహం స్వామి. అమ్మను చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంది ఇక్కడ గ్రామం.
వల్లీపురం మహాతల్లి, వల్లీపురం అమ్మవారు నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ఎన్నో జన్మల సుకృతం అనిపిస్తుంది నాకైతే. చాలా మంచిగా ఉంది అమ్మవారి టెంపుల్. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మవారి టెంపుల్. కానీ పూజారి అనుకోకుండా ఏదో పని మీద పడి బయటికి వెళ్ళారు. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే టెంపుల్. చూడండి అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. పైన గణపతి స్వామి గణపతి స్వామి చాలా మంచిగా ఉన్నారు ఇక్కడ. టెంపుల్ అయితే చాలా మంచిగా ఉన్నది అమ్మవారి టెంపుల్.
స్వామి వస్తుంది
చూడండి అమ్మవారిని అమ్మవారి విగ్రహం ఇక్కడ కూడా
స్వామి.
చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఈ
స్పీచ్ టూ వర్డ్.
చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ పో బంగారం తాపడ బాగానే చేశారు చూడండి. చాలా మంచిగా ఉన్నది అమ్మవారు. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి ఏ శరణం అయ్యప్ప. ఈరోజు శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు కాబట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టారు. చాలా పూజలే బాగానే చేస్తున్నారు ఇక్కడ. ఏమనుకున్నాం కానీ చాలా దీపారాధన కూడా చేశారు చూడండి అమ్మవారిని. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అంటారు ప్రతి ఒక్కరు. ఈరోజు ఈ అమ్మ అనుగ్రహం ఈరోజు మాకు ఈ విధంగా జరిగింది. నాకే కాదు మన తెలుగు ప్రజలందరికీ అమ్మ దయ ఉండాలని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. అందరూ ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, అమ్మ అనుగ్రహం పొందండి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి.
మా మా గురువు గారు కూడా ఉన్నారు చూడండి. ఇక మా గురువు గారు కూడా చూస్తు ఈ చేత్తో పట్టుకోండి, ఆ చేతి కొంచెం వెనక్కి. నేను కూడా కొంచెం కనబడుతున్నాను అమ్మ దర్శనం చేసుకోవడానికి. చూడండి అమ్మ అనుగ్రహం చాలా మంచిగా ఉంటుంది. అమ్మ అనుగ్రహం ఉండాలి, అందరికీ ఉండాలి. స్వామి శ్రీ అమ్మవారి పేరు కూడా తక్కువ గుర్తు రావట్లేదు. అమ్మ అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మ అనుగ్రహం ఉండాలి, అందరికీ కలగాలని మనసారా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప. చూడండి మళ్ళీ ఒకసారి అమ్మవారిని చూపిస్తున్నాను, మంచిగా చూ చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ పైన కూడా చాలా మంచిగా చేశారు చూడండి. అమ్మ అనుగ్రహం సింహవాహినితో ఉన్నది. ఏనుగులు గుర్రాలు అట్లా అనుకో గుర్రాలతో చాలా బాగుంది అమ్మవారి టెంపుల్. ఏనుగులు గుర్రాలు చాలా ఎక్సలెంట్. అసలు ఏ ఒక దీంట్లో ఉంటే అసలు తమిళనాడు అంటేనే ఆలయాలు ప్రసిద్ధి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు కాబట్టి ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరిగింది. అమ్మవారి అనుగ్రహం కూడా మాకు బాగా జరిగింది.
బయటకు వెళ్ళాను వస్తుంది
చూడండి మా పంతులు గారు అయితే మాకు చాలా మంచిగా రెస్పాన్స్ అవుతాడు. మాకైతే మా నాతో ఎవరితో ఎలా ఉంటాడో కానీ నాతో చాలా మంచిగా ఉంటాడు మా గురువుగారు. అసలు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు నాతో నాతో అయితే చాలా నవ్వుతూ ఉంటాడు. అసలు చాలా బాగుంది టెంపుల్ చూడండి ఎంత మంచిగా ఉన్నదంటే ఆలయ విశేషాలు అన్నీ చెప్పాం కాబట్టి ఎప్పుడైనా ఈ తమిళనాడు రాష్ట్రంలోకి ఎప్పుడైనా వస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ అమ్మవారి అనుగ్రహం పొందుతూ పొందుతూ ఈ గుర్రాలే చూడండి ఎంత మంచిగా కట్టారని గుర్రాలను ఇచ్చేశారంటే అసలు రెండు గుర్రాలు అసలు చాలా బాగున్నాయి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లు అంటారు. చాలా మంచిగా ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ అమ్మ పూజలు ఇక్కడ టైమింగ్స్ అని ఉంటే ఏమీ లేదు, ప్రతి టైంలో వచ్చి దర్శనం చేసుకున్నారు అమ్మ అమ్మని.
బాత్రూమ్.
చూడ చూడండి ఈ గుర్రాలు రెండు గుర్రాలని కట్టారు. అసలు చాలా మంచిగా ఉన్నాయి చూడండి. గుర్రాలు చాలా హైట్లో కట్టారు. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. దీపారాధన కార్తీక మాసం కాబట్టి దీపారాధన అయితే చాలా బాగా చేస్తారు ఇక్కడ. కార్తీక మాసం అంటేనే దీపారాధనకు ప్రసిద్ధి. ఆ పరమేశ్వరులకు ఎప్పుడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది కాబట్టి మా స్వామి ఇప్పుడే స్నానం చేసి వచ్చాడు, పూజకి వెళ్తున్నాడు చూడండి మా కన్యస్వామి. స్వామి శరణం. ఎట్లా అనిపిస్తుంది స్వామి ఈ టెంపుల్?
ఆ, ఇగో మా స్వామి కూడా వచ్చారు, డీసీఎం స్వామి డ్రైవింగ్ అసలు ఎక్సలెంట్ చేస్తున్నాడు. చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర మీకు?
పాదయాత్ర చాలా మంచిగా అనిపిస్తుంది స్వామి, సంతోషకరంగా ఉంది.
ఉమ్. సంతోషకరంగా ఉంది. ఏ ఎట్లా ఇంకా ఎన్ని రోజులు? ఇంకా ఏ- తొమ్మిది రోజులు పడుతుందా?
ఇంకా తొమ్మిది పది రోజులు పడుతుంది స్వామి దర్శనానికి.
ఆ.
ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు పాదయాత్ర.
ఈరోజు బె- రోజు డీసీఎం డ్రైవింగ్ చేస్తూ మళ్ళీ భిక్షకు రెడీ చేస్తుంటాడు స్వామి, చాలా బాగా చేస్తాడు స్వామి. ఏ శరణమయ్యప్ప. ఈ ఆలయ విశేషాలు చెప్పినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరున ఈ ఆ, వీడియో చూసి లైకులు చేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకు. ఇది మా గురుస్వామి కూడా దర్శనానికి వస్తున్నారు చూడండి, మా గురుస్వామి ఇప్పుడే వస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
నేను దర్శనం చేసుకున్నా, నేను ఛార్జింగ్ పెట్టుకోవడానికి పోతున్నా.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.